గోరు ముద్దలు తినిపించిందే, అన్నం ఎంతో మెత్తన చేసి నీకు అన్నం పెట్టిందే. అటువంటి తల్లి వృద్ధాప్యానికి వచ్చినప్పుడు ఏమవుతుందో తెలుసా? జాగ్రత్తగా వినండి. చిన్నప్పుడు నువ్వు మంచం తడిపేవాడివి, బట్టలు తడిపేవాడివి. చిన్నప్పుడు నువ్వు అన్నం సరిగా తినలేకపోయేవాడివి. కారణం ఏమిటంటే నీ నోటిలో పళ్ళు లేవు కాబట్టి. చిన్నప్పుడు కనీసం నువ్వు ఆ మంచం నీ అంతటి నువ్వే దిగలేకపోయేవాడివి. నీకు తల్లి సహాయము తండ్రి సహాయం కావాలి. చిన్నప్పుడు నువ్వు ఆ నడవాలంటే నీకెవరో ఒకరు చేయూతనివ్వాలి, లేకపోతే నడిచేవాడివి కాదు. విను, ఏ విధంగా అయితే నీ తల్లి నీ తండ్రి నీ పట్ల చిన్నప్పుడు వ్యవహరించారో, పెద్దయిన తర్వాత నీ తల్లి పట్ల నీ తండ్రి పట్ల నువ్వు అలాగే వ్యవహరించాలని చెప్పి దేవుడు రాసి పెట్టాడు. కాబట్టేగా వృద్ధాప్యానికి వచ్చినప్పుడు తల్లి తండ్రి వారికి తెలియకుండానే వారి బట్టలు తడిపేస్తూ ఉంటారు. పెద్ద అయిన తర్వాత పళ్ళు ఉంటాయా ఊడిపోతాయా? మీరు చెప్పండి. పెద్ద అయిన తర్వాత తల్లి తండ్రి పళ్ళు ఊడిపోతాయి. అలా తల్లి తండ్రి పళ్ళు ఊడిపోయినప్పుడు ఎటువంటి అన్నం పెట్టాలి? నీకు నీ తల్లి ఏ అన్నం పెట్టింది? అన్నం మెత్తన చేసి పెట్టింది. వృద్ధాప్యానికి వచ్చిన తల్లికి తండ్రికి కొంచెం మెత్తన చేసిన అన్నం పెట్టాల్సి వస్తే ఈ రోజుల్లో కొడుకులు కోడళ్ళు చిరాకు పడుతున్నారు. ఈ పనికి మళ్ళీ దానికి, ఈ ముసలి దానికి మళ్ళీ స్పెషల్ ఫుడ్ అట, మెత్తని అన్నం కావాలట అని చెప్పి చేదరించుకుంటున్నారు, చిరాకు పడుతున్నారు. ఒకవేళ పొరపాటున వాంతు చేస్తే, పొరపాటున కక్కినట్లయితే కొట్టేదాకా మీదకు వస్తున్నారు. మరి చిన్నప్పుడు నువ్వెన్నిసార్లు కక్కావు? ఎన్నిసార్లు వామిట్ చేశావు? వామిట్ చేసిన ప్రతిసారి నీ తల్లి నిన్ను కొట్టినట్లయితే ఎప్పుడో చచ్చిపోయేవాడు నువ్వు. ఇప్పుడు ప్రతి ప్రతి బిడ్డకు ఒక అవకాశం ఇస్తున్నాడు. దేనికి? రుణము తీర్చుకోవడానికి.